నా పట్టుకునేది లేదా దాన్ని?
ఎర్రగుంటప్ప స్వామి కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అదిగో వేట మొదలైంది. వెంటాడే పులిని చూసింటారు, వేటాడే పులిని చూసింటారు. 6 ఏళ్ల ఉపవాసంతో వచ్చిన రెబల్, యముడి రూపంలో వచ్చిన రెబల్.
ఇది కనెక్టే కాలే.
అబ్బో! ఏయ్! ఈ యొక్క మనగడ ఉంటే మొన్న ముదుగు పక్కడే గల్లా అట్లా పోగిస్తాను. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జాగ్రత్త, దుంకుతాది సింహం, గర్జిస్తాది. రూప గొయ్యి అంటది గర్జిస్తే.
ఇప్పుడు అమ్మగారింటికి బెరిబిరి వచ్చినాయి. తిప్పి అత్తగారింటికి ఎంతసేపు పోతాయో మరి తెలుగుగా. ఇప్పుడు అత్తగారింటికి పోవాలంటే ఎంతమంది కళ్ళకు ముక్కల్లో నాకు వద్దంటుంది.
హలో,
ఈ మొగుడొద్దు, ఈ తిప్పలొద్దు.
కాడి కాదు, గ్యాప్.
ఐలా పైలా అమ్మగారింటికి బెరిబిరి వచ్చిందమ్మా. ఇప్పుడు అత్తగారింటికి ఎంతమంది కళ్ళు ముక్కల్లో ఎంతమంది పంచాయతీలు జరగల్లో.
చెప్పు ఉదయ. ఇంకా ఇప్పుడు ఐదో కార్డు రన్నింగ్ లో, ఐదో కార్డు రన్నింగ్ లో జిఎల్ఆర్ లో ఉన్నాయి ఉదయ్. ఓ 200 కోట్లు 24 వేసి 79 అడుగులు వేసినాయి. రెండులో 20 వేసి 20 వేసి 26, 2 3 20. అదే సెకండ్కు 20 రౌండ్లు వేసి 26 అడుగులు. వరదారెడ్డి బాలయ్య గారు సిగ్నల్ అందలే, సిగ్నల్ లేదు. జత 8వ కార్డు, ఇప్పుడు 6వ కార్డు రన్నింగ్.
ఏయ్! ఏకా! ఆహా! పోతాంది అత్తగారింటి కాడికి. ఏయ్! పెద్ద మనుషులు పంచాయతీ బాగా చెప్పలే,
సగం దూరంలో పోయి ఆపింది.
సగం దూరానికి పోయి ఆపింది. ఏయ్! మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు అమ్మగారింటికి బెరిబిరి వస్తాయి.
ఇప్పుడు అమ్మగారింటికి బెరిబిరి వస్తాయి. ఏయ్, వచ్చినాయి వస్తాయి అయితే ఇడుసు. ఆహా, ఆగేదే లేదు. ఏయ్! ఏకా! ఏయ్! తిప్పేస్తే ఏమైతుందో, పెద్ద మనుషులు ఎంతమంది చెప్పినా ఏనేదే ఉండదుగా. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. ఇప్పుడు ఎంతమంది పంచాయతీల్లో?
నీ కాడికి వచ్చేదంట పంచాయతీ. అయ్యా, నీ కాడికి వచ్చాయంట పంచాయతీ.
ఆహా, ఓరగా చూసినా పోటాను నేను.
దిగ్గా.
ఏం చేస్తాను? ఏడో జత రావాలి.
స్పీడే అంటలే ఆ మాట అన్నాడా?
ఏ లేదు, ఊ లేదుగా. పంచాయతీ జరగాల్సిందే. పెద్ద మనుషులంతా రావాల్సిందే పంచాయతీకి. పెళ్లి పెత్తనం చేసిన పెద్ద మనుషులంతా రావాలా? మల్లికార్జున ఉన్నావు పెద్ద మనిషిగా.
నొక్కబడలా. ఇంతవరకు బాగుంది. ఎన్సిఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి, క్రాంతి చౌదరి గారి జత రెడీగా ఉండాలి. అబ్బా, సిక్స్లే, ఐపీఎల్ సిక్స్లే. అక్క అడవి పదెలు కదా, సేనలో పటాకులు పెట్టినట్టుంది. లేదు, కోపం తొక్కుతాయి కదా రాకుండా. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. దగ్గరుండి కొట్టాలమ్మా, దూరం నుంచి కొట్టేది కాదు. ఇప్పుడు ఈ పక్కకు వస్తాయి.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
ఇంకా 40 నిమిషాలు ఉంటే అయిపోయాయి. 40 నిమిషాలు ఉంటే అయిపోతుంది. రెండు.
రెండు ఇప్పుడైనా సాయంత్రం ఏడ ఇప్పుడే పెట్టేసి అడిగి అయిపోతుంది.
సమయము లేదు మిత్రమా. అబ్బా, పులి బోన్లోంచి వచ్చి గర్జిస్తుంది. ఆహా, జనాలు గట్టిగా కేకలేయాలి. చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. యాప మండలం దండిగా కొట్టినాడు, బలంగా ఉండాలని. ఐలా పైలా చెవు గుయ్యనిది పో, చెవుకు సుడి తిరిగింది కరోనా దెబ్బ జులుకు. పూర్తిగా టచ్ కావాలప్పా సురేంద్ర. ఏడో రౌండ్ 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఎక్కలేదా? 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం లేదు మిత్రమా. జనాలు సప్పగున్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా? ఇంతవరకు బాగుంది, ఇప్పుడే పప్పులో కాలేస్తారు. సమయం 5 నిమిషాలు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఆహా! వచ్చింది కరెంటు, కేకలేస్తే ఫుల్గా. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా. అబ్బా, ఏమి దెబ్బ! మనగాడు పుట్టే మన్నాడు చచ్చే తోపు. 4 నిమిషాల సమయం. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళము లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఇంకా రాకుంది. అబ్బో, చూసినా అనుకుంటాను ఇక. శాంచపల్లి ఉండబట్టిందా లేదు కరెంటు. 3 నిమిషాలు. సమయము లేదు మిత్రమా. లేదు. 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. అనుకుంటున్నారుగా, ఎంతమంది పంచాయతీ ఎవరు చేసుకోపోవడానికి. 2 నిమిషాలు. సురేంద్ర, కర్త పొడిసద్దు.
అబ్బో, 4 అడుగులు ఎన్నికేసిందంటే 10 అడుగులు ముందు దురుకుతారని లెక్క సింహం. పంజా విసురుతాంది. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. శ్రీ ఎరుగుంటప్ప స్వామి మరియు కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరం 1609 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.